నేనన్నా భారతీయ జనతా పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలుగా ఉన్నవాళ్ళు యాభై రెండు శాతం యాభై రెండు శాతం తెలంగాణ రాష్ట్రంలో అనాదిగా రాజ్యాధికారం మాకు కావాలని చెప్పి సంఘాలు పెట్టుకున్నాం, కులాల వారీగా అనేక సమావేశాలు పెట్టుకున్నాం. కానీ అది అందని ద్రాక్షలాగానే మిగిలిపోయింది. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎనభై మూడు వరకు నీవే కదా అధికారం చెలాయించింది. ఎందుకు ఒక బీసీని ముఖ్యమంత్రి చేసేటువంటి దమ్ము నీకు లేకుండా పోయింది? వాళ్ళ ఓట్లు మాత్రం వేయించుకున్నావు, వాళ్ళతో అధికారంకి వచ్చినావు తప్ప వాళ్లకు మాత్రం అధికారంలో భాగస్వామ్యం కల్పించే సంస్కారం నీ పార్టీకి లేకుండా పోయింది. ఆ తదుపరి వచ్చినటువంటి పార్టీ కావచ్చు, ఆ తదుపరి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది, ఆ తదుపరి టిఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చింది. ఏ పార్టీ కూడా ఇవాళ ఓబీసీ బీసీ ముఖ్యమంత్రి చేసే ప్రయత్నం చేయలేదు. ఒకే ఒక పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉద్యమ సందర్భంలో ఆకలి ఉన్నవాడికి